మారుతున్న వాతావరణ పరిస్థితులకి పంట పొలాలపై రసం పీల్చు పురుగులకి చాలా అనుకూలం. వీటిని నియంత్రణలో పెట్టకపోతే దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. తెలుగు రైతుల ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో SEKITO గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో సెకిటోలో ఏముంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది, ఏ ఏ పంటల్లో ఏ ఏ కీటకాల మీద పనిచేస్తుంది, దీని ప్రయోజనాలు ఏంటి, దీని మోతాదు ఎంత, అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దీంట్లో కెమికల్ కంపోజిషన్ గురించి చూస్తే దీనిలో ఎస్టామిప్రైడ్ 20% ప్లస్ క్లోరాంత్రానిల్లిప్రోల్ 20% WGగా ఉంటాయి. తర్వాత పనిచేసే విధానం గురించి చూద్దాం. Acetamiprid nicotinic acetylcholine receptor binding ద్వారా కీటకాల యొక్క నాడీ వ్యవస్థపై పనిచేసి పక్షవాతానికి గురి చేసి అవి చనిపోయేలా చేస్తుంది. క్లోరాంత్రానిల్లిప్రోల్ రైనోడైన్ రిసెప్టార్ మీద పనిచేసి కీటకాల కండరాలపై ప్రభావం చూపి కీటకాలను ఆహారం తీసుకోకుండా చేసి అవి చనిపోయేలా చేస్తుంది. ఇది ఒక కొత్త బ్రాడ్ స్పెక్ట్రమ్ కీటకనాశిని. దీనిని రసం పీల్చు మరియు ఆకుతిను కీటకాల నియంత్రణ కోసం తయారు చేయబడింది. దీనికి ఉన్న డ్యూయల్ యాక్షన్ ఫార్ములా వల్ల, అనగా పిచికారికి గురైన మొక్క నుండి ఆహారం తీసుకున్న కీటకాల నాడీ వ్యవస్థ మరియు కండరాల పక్షవాతం కారణంగా కీటకాలను నియంత్రిస్తుంది. తర్వాత ఏ ఏ పంటల్లో ఏ ఏ కీటకాల మీద పనిచేస్తుందో తెలుసుకుందాం. పండ్లు, వరి, కూరగాయలు, ప్రత్తి, మిరప, పప్పుధాన్యాలు మరియు చిరుధాన్యాలు మరియు నూనె గింజల పంటలు, అలాగే అన్ని రకాల వ్యవసాయ పంటల్లో దీన్ని రసం పీల్చు మరియు ఆకుతిను మరియు కాయతొలుచు పురుగులను నియంత్రించడానికి ఉపయోగించవచ్చు. దీని ప్రయోజనాలు చూస్తే ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్కి చెందిన డ్యూయల్ యాక్షన్ కలిగిన కీటకనాశిని. ఇది త్వరగా నీటితో కలిసిపోయే గుణాన్ని కలిగి ఉంటుంది. సిస్టమిక్ మరియు ట్రాన్స్లామినర్ చర్య ద్వారా ఎక్కువ కాలం పంటకు రక్షణను కల్పిస్తుంది. పిచికారి తర్వాత వెంటనే మొక్కలోకి చొచ్చుకెళ్లి దీర్ఘకాల రక్షణను ఇస్తుంది. మొక్కకు రసం పీల్చు కీటకాల నుండి కలిగిన ఒత్తిడిని తగ్గించి పంటలకు ఆరోగ్యాన్ని అందిస్తుంది. పంట మొత్తానికి పెరుగుదలతో పాటు ఎక్కువ కొమ్మలు మరియు కాపుకు దోహదపడుతుంది. పంట పొలానికి ఏ దశలో అయినా దీన్ని ఉపయోగించవచ్చు. దీనిని అన్ని రకాల పంటలకు ఉపయోగించుకోవచ్చు. చివరిగా దీని మోతాదు విషయానికి వస్తే దీనిని ఎకరానికి 60 గ్రాముల మందును తగిన నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది మార్కెట్లో 60 గ్రాములు, 120 గ్రాములు, 300 గ్రాములు, 900 గ్రాములు, 1.5 కేజీల రూపంలో అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.